మీరు షికార్లు తిరగడానికి ఏసీ కార్లు అన్నీ కావాలి. మాకు మాత్రం ఇంట్లో ఏ అవసరానికి బయటికి వెళ్ళాలన్నా కార్లు అవసరం లేదు అని చెప్పి ఇదంతా చేసే హక్కు నీకు ఎవరిచ్చారు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అయినా నీకు ఇన్ని చేసే హక్కు లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య అయితే సర్వ హక్కులు తాతయ్య గారు నాకు అన్నీ ఇచ్చారు, ఇంట్లో నాకు ప్రతి దీని మీద హక్కు ఉంది, సర్వ హక్కులు నాకు ఇది రాసి ఇచ్చారు, మీకు తెలియదా అని చెప్పి కావ్య గట్టిగా అడుగుతూ ఉంటుంది. అలా అనేసరికి ధనలక్ష్మి ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. నేను ఏది నేను ఇంట్లో ఏది చేసినా అది నాకు హక్కు ఉంది, నేను ఇలానే ఉంటాను, నచ్చిన నచ్చితే మీరు ఉండండి, లేకపోతే నాకు సంబంధం లేదు అని చెప్పి కావ్య అయితే అనేస్తూ ఉంటుంది. ఇక నుంచి ఇలానే ఉంటుంది, ఇలానే జరుగుతుంది, మీరు ఏమన్నా అనుకోకపోయినా నువ్వు నచ్చితే నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ అక్కడే ఉండి అలా చూస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే నాకు నేను ఇలానే రూల్ చేస్తాను, నచ్చిన వాళ్ళు నోరు మూసుకొని ఉండండి అని చెప్పి కావ్య అనేసరికి రుద్రాని అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి అయితే కావ్య అనే మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రాజు అక్కడే ఉండి ఏం మాట్లాడకుండా ఉంటాడు. అపర్ణ కూడా ఏం చేయకుండా ఏంటి కావ్య ఎలా మాట్లాడుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయినా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది అపర్ణ కూడా.